ఈరోజు వెంకీ సోషల్ వెల్ఫేర్ సొసైటీ ఆశ్రమంలో అన్నదానం చేయవారు బాపట్ల జిల్లా మార్టూరు వాస్తవ్యులు కీర్తిశేషులు షేక్ జాను సాహెబ్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా వారి భార్య శ్రీమతి షేక్ హజారిబీ గారు, కుమారుడు శ్రీ షేక్ కాషిం బుడే గారు, కోడలు శ్రీమతి కరిముని గారు మరియు కుటుంబ సభ్యుల ఆశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని జరుపుచున్నారు. అన్నదాత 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 అన్నదాత. ఈరోజు జాను సాహెబ్ గారి జ్ఞాపకార్థం సందర్భంగా కాసిం బుడే గారు మీ అందరికి కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు. వారికి ఆశ్రమం తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
నేను చూడలేక నాకు చెప్తుంది.
ఇక లైన్లో అందరూ వరుసగా అన్నాలు పెట్టించుకోండి. అందరూ భోజనాలు పెట్టించుకోండి. పాప పఠాన్ అల్ఫియా మీకు ఆ అన్నదాన కార్యక్రమాన్ని జరిపిస్తా ఉన్నారు. అన్నదాత అన్నదాత. కాసిం బుడే గారు గతంలో కూడా మీకు అన్నదానం చేయించారు. సార్ ఈరోజు మన మధ్యకి రావటం మన అందరికి కూడా చాలా సంతోషం.
సరే, కాదు. మంచిగా పాడు. ఐదు, ఆరు, ఐదు, ఆరు. అది.